హాయ్ అండి, welcome back to my channel. ఈ దీపావళికి కాకర పువ్వొత్తులు కాల్చి పక్కన పడేస్తూ ఉంటాం కదండి. ఇలా కాకుండా వీటితో త్రీ యూజ్ఫుల్ tips అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్గా ఇలా కాకర పువ్వొత్తులు కాల్చేసి పక్కన పడేసిన వాటిని ఇలా తీసుకొని ఇలా పైన ఉన్న లేయర్ అంతా తీసేయాలి. తీసేసి నీట్గా క్లీన్ చేసేసుకొని వాష్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం క్లీన్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా చిన్నవైనా పర్లేదు పెద్దవైనా పర్లేదు కాకర పువ్వొత్తులు. ఇలా ఒక కాకర పువ్వొత్తు తీసుకొని ఇలా వంచుకోవాలి. బెండ్ చేసుకుంటే ఇటువైపు అటువైపు చూడండి మనకు ఒక ఎస్ షేప్ అనేది వస్తుంది. ఇలా అన్నీ తీసుకోవాలి ఈ షేప్లో. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ మూత అనేది తీసుకున్నాను. ఇలా రౌండ్ తీసుకొని కట్ చేసుకోవాలి. ఇలా మూత లేని వాళ్ళు కార్డ్బోర్డ్ షీట్ అయినా తీసుకోవచ్చు, అట్ట ముక్కకైనా గుచ్చుకోవచ్చు వీటిని. ఇలా చూడండి, నేను చూపించినట్టు ఇలా గ్యాప్ ఇచ్చి హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి మొత్తం గుచ్చుకుంటున్నాను ఈ ఊసల్ని. ఇలా ఒకటి లోపలికి ఒకటి బయటికి ఉంటే మనకి ఆర్గనైజర్కి అనేది బాగా యూజ్ అవుతుంది. ఇలా మొత్తం అనేది చుట్టూ నాలుగు వైపులా గుచ్చేసుకుంటే ఎక్కువ ఆర్గనైజ్ చేసుకోవచ్చు మనం ఈ ప్లేట్ని. ఇప్పుడు సెంటర్లో కూడా ఒకటి హోల్ పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటే మనకి పైన తగిలించుకోవడానికి కుకింగ్కి ఈజీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు చూపిస్తాను మొత్తం ఇలా దేనికి ఆర్గనైజ్ చేస్తున్నాను. ఇలా స్పూన్స్ గరిటెలు పెట్టుకోవచ్చు, లేదా కీచైన్స్ అవి పెట్టుకోవచ్చు అండి. నేను ఇలా యూజ్ చేస్తున్నాను. ఇలా మూతకు పెట్టుకొని నేను కిచెన్లో ఇలా ఆర్గనైజ్ చేశాను స్పూన్స్కి వాటికి. మీరు కార్డ్బోర్డ్ షీట్ తీసుకొని కీచైన్స్కి యూజ్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ కాకర పువ్వొత్తులు ఊసలతో ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొన్ని మరికొన్ని తీసుకున్నానండి. ఇలా తీసుకొని సేమ్ అలానే వంచేసుకోవాలి. దగ్గరికి అయితే కొంచెం వంచుకోవాలి గ్యాప్ లేకుండా. ఇలా వంచుకొని ఇలా కొన్ని రెడీ చేసుకొని గోల్డ్ కలర్ పెయింట్ అయితే వేసుకున్నాను మొత్తం అన్నిటికిను. ఇలా వేసుకొని వీటిని అయితే చాలా మంచిగా యూస్ చేసుకోవచ్చు. మనకి ఇలా శారీ పిన్లా యూస్ చేయొచ్చు అండి సింపుల్గా. లేదు అనుకుంటే ఇలా దీనికి కొంచెం స్టోన్స్ అవి పెట్టేసుకొని యూస్ చేయొచ్చు. చూడేసారు కదా, ఇలా నా దగ్గర క్లిప్ ఇరిగిపోయింది. ఈ క్లిప్ని మూడు ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఈ మూడు పార్ట్ల కింద కట్ చేసుకొని వీటికి గమ్ము పెట్టేసి అతికించేసుకుంటున్నాను. ఇలా గమ్ము పెట్టేసి అతికించేసుకుంటే కొంచెం మంచిగా మనకి డెకరేషన్ అయిపోతుంది, ప్లెయిన్గా కాకుండా. చూసారు కదండి, ఇలా గమ్ పెట్టేసుకొని రెడీ చేసేసుకోవచ్చు. చూసారు, ఇప్పుడు మనకు ఒక పిన్నులా సెట్ అయిపోతుంది. ఈ పిన్నులు మనం బయట కొనాలంటే ఫిఫ్టీ రూపీస్ అయినా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా వేస్ట్ అని పక్కన పడేసే వాటితో రెడీ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఎంత సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి బయట మార్కెట్లో fifty rupees only single piece అలా ఉంటుంది. కానీ ఇంట్లోనే జీరో కాస్ట్లో ఇలా రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఇది ఒకసారి నేను పెట్టి చూపిస్తాను, లుక్ ఎలా వస్తుందో చూడండి. ఇలా త్రీ స్టెప్స్ కింద ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది పిల్లలకి. మనం శారీ పిన్లా కూడా ఇది యూజ్ చేయొచ్చు.
ఈజీగా క్యారీ చేయొచ్చు, నీట్గా ఉంటుంది చూడడానికి కూడాను. ఇలా మనకి ఇలా స్టోన్స్ పెట్టుకున్నాక లుక్కే మారిపోయింది, టోటల్గా బయట కొన్న వాటిలా ఉంటుంది. ఈ ఐడియా ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి చిన్న కార్డ్బోర్డ్ షీట్ తీసుకొని ఇలా యూ షేప్లో ఆక్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటికి పైన లేయర్ తీసేస్తే ఇలా మనకి కార్డ్బోర్డ్ షీట్ ఇలా అనేది వస్తుంది. వీటికి పెయింట్ వేసుకున్నాను. ఇలా తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇలా బటర్ఫ్లై షేప్ అనేది ఒక పేపర్ మీద డ్రా చేసుకొని ఇలా కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇలా బటర్ఫ్లై కట్ చేసుకొని దీనికి కూడా పెయింట్ వేసేసుకున్నాను. కలరు కలర్ వేసేసుకున్నాక ఇప్పుడు చిన్న కార్డ్బోర్డ్ షీట్ తీసుకొని చూడండి, ఇందాక నేను చూపించాను కదా, ఇలా తీసేసుకుంటే పైన లేయర్ అనేది మనకి ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని రౌండ్ అనేది చుట్టేసుకోవాలి. కార్డ్బోర్డ్ షీట్ రౌండ్ రాదు కదా, ఇది ఇలా తీసేసుకుంటే రౌండ్గా ఉంటుంది, చూడడానికి కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. దీనికి కూడా గమ్ పెట్టి అతికించేసుకొని కలర్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం తయారు చేసుకున్న ఆకులు ఉన్నాయి కదండి, కలర్స్ అయితే ఆరిపోయినాయి. ఇప్పుడు వీటికి కొంచెం గమ్ము పెట్టేసి కాకరపోతు ఊసలను అనేది అంటించేసుకున్నాను. ఇలా ఆరించేసుకున్నాక వీటికి కూడా గోల్డ్ కలర్ పెయింట్ వేసుకున్నాను. ఆరించేసుకోవాలండి. పెయింట్ ఆరిపోయాక ఇలా ఆకుల్ని ఈ షేప్లో పెట్టుకొని ఇలా మొత్తం ఊసలన్నీ దగ్గరికి అయితే చేసేసుకున్నాను చుట్టేసుకొని. ఇప్పుడు కార్డ్బోర్డ్ షీట్లో తయారు చేసుకున్న కార్డ్బోర్డ్ షీట్లో ఇవి అయితే పెట్టేసుకొని వాళ్ళకి తగిలించేసుకుంటే మంచి వాల్ డెకర్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగుందో. ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను వేస్ట్ అని పక్కన పడేసే వాటి ఊసలతో. వీటిల్లో మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.